హాయ్ అండి, welcome to Sanjana's kitchen. ఇవాళ చేసుకోబోయే రెసిపీ హెల్దీగా వెయిట్ లాస్కి ఉపయోగపడే గోధుమ రవ్వ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా చేసుకోవచ్చు, అలాగే మెత్తగా కూడా చేసుకోవచ్చు. బియ్యం నానబెట్టుకోకుండా చేసుకునే రెసిపీ అండి ఇది. ఈ దోశల్లోకి కాంబినేషన్లో పల్లీ చట్నీ కూడా చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా గిన్నె తీసుకొని అందులో ఒక చిన్న కప్పు దాకా మినపప్పు వేసుకుంటున్నాను. గుండు మినపప్పు వేసుకోవాలి. వేరొక గిన్నెలో ఏ కప్పుతో మినపప్పు వేసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా గోధుమ రవ్వ వేసుకోవాలి. బన్సీ రవ్వ అంటారు చూసారా, అది వేసేసుకొని నీళ్లు వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మంచి నీళ్ళు వేసేసుకోవాలి. నీళ్ళని వేసేసుకొని ఒక 6 నుంచి 7 గంటల పాటు ఈ మినప్పప్పు గోధుమ రవ్వ నానబెట్టుకోవాలి. ఎంత ఎక్కువ టైం నానబెట్టుకున్నారంటే మీకు రవ్వ అంత మెత్తగా ఉంటుంది, రుబ్బుకునేటప్పుడు కూడా పిండి కూడా మెత్తగా వస్తుంది. ఇప్పుడు చూసారా, 7 గంటల తర్వాత చూపిస్తున్నాను, రవ్వ చక్కగా నానిపోయింది, మెత్తగా అవ్వాలి ఇలా. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మెత్తగా ఉండాలండి, వెన్నలాగా ఉండాలి. ముందుగా మినప్పప్పు వేసుకోండి. మినప్పప్పు వేసుకునేటప్పుడు 1 టీ స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. నానబెట్టుకునేటప్పుడు వేసేసుకొని నీళ్ళు అనేవి లేకుండా గోధుమ రవ్వని గట్టిగా పిండుకుంటూ ముద్దల్లాగా వేసేసుకోవాలి. ఇందులో ఒక గ్లాస్ దాకా, చిన్న గ్లాస్ దాకా నీళ్ళని వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలండి. ఫర్మెంట్ చేసుకునేటప్పుడు జారుగా ఉండకూడదు. గట్టిగా ఉందంటే పిండి చక్కగా పులుస్తుంది. ఇలా గిన్నెలో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 6 గంటల పాటు ఈ పిండిని పులియబెట్టుకోవాలి. కొంచెం పెద్ద గిన్నెలో నానబెట్టుకోండి, క్వాంటిటీ అనేది డబల్ అవుతుంది కాబట్టి మీకు పొంగకుండా ఉంటుంది. 6 గంటల తర్వాత పిండిని చూసేద్దాము. చూసారా, డబల్గా అయింది పిండి. అలాగే ఎయిర్ బబుల్స్ కూడా ఫామ్ అయిపోతాయి. గరిటెతో నెమ్మదిగా ఒకటే డైరెక్షన్లో కలుపుకోండి, ఎయిర్ గ్యాప్స్ అనేవి పోకుండా ఉండాలి. ఇలా నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని వేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. మీరు దోశ పిండి ఎక్కువగా చేసుకున్నారంటే సగం పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, మిగతా పిండిలో ఉప్పుని వేసుకొని దోశల్లాగా వేసుకోవాలి. అలా అయినా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు ఎక్కువగా అయితే. ఇందులో 1 టీ స్పూన్ చక్కెర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ చక్కెర వేసుకోండి. చక్కెర వేసుకుంటే దోశలు మంచి రంగులోకి వస్తాయి. దోశ బ్యాటర్ బాగా చిక్కగా ఉంది కదండి. ఇందులో 1 గ్లాస్ దాకా నీళ్ళని వేసుకోండి, అంటే చిన్న గ్లాస్ దాకా వేసుకోండి. నీళ్ళని చూసుకొని వేసుకోండి, మీకు మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఉండాలి. పెనం మీద వేసుకునేటప్పుడు దోశ చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా ఉండాలి, అలా ఉండాలి కన్సిస్టెన్సీ. అప్పుడే మీకు చక్కగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి. ఒకసారి మొత్తంగా కలిపేసుకున్నాక పక్కన పెట్టుకుందాం. ఈలోగా చట్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక ఒక 6-7 దాకా ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి పల్లీ చట్నీ దోశల్లోకి.
ఎండుమిర్చి తుంచుకొని వేసుకోవట్లేదండి. తుంచుకొని వేసుకున్నామంటే గింజలు మాడిపోతాయండి తొందరగా, అందుకని తుంచుకొని వేసుకోవట్లేదు. ఇవి కూడా ఫ్రై అయిపోయాక అరకప్పు దాకా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకొని చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాక అరకప్పు పల్లీలకి పావు కప్పు దాకా పుట్నాల పప్పు వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేశాక చల్లారాక మిక్సీలో వేసేసుకోవాలి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ నూనె రాసుకోండి. ఫస్ట్ దోశకి పెనంకి నూనె రాసుకున్నాక 2 గరిటెల దాకా పిండి వేసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తంగా ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు పల్చగా స్ప్రెడ్ చేసుకున్నారంటే క్రిస్పీగా వస్తుంది దోశ. అంచులమ్మటి నూనె వేసుకోండి. నూనె వేసుకొని మంచి కలర్లోకి వచ్చేసాక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోండి. మీకు మందంగా కావాలంటే దోశ 2 గరిటెలు పిండి వేసుకొని స్ప్రెడ్ చేయకోకుండా కొంచెం మందంగా వేసుకున్నారంటే మీకు స్పాంజ్ లాగా వస్తాయి దోశలు. చూసారా, మంచి కలర్లోకి వచ్చేసింది. మిగతా దోశలు కూడా ఇలానే వేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకున్నారంటే క్రిస్పీగా వస్తాయి. అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని పిండి మందంగా వేసుకున్నారంటే స్పాంజ్గా వస్తాయి దోశలు. నూనెతో అయినా నెయ్యితో అయినా కాల్చుకోండి, చాలా హెల్తీగా ఉంటాయి. వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడే దోశలు ఇవి. బియ్యం కాకుండా గోధుమ రవ్వ వేస్తున్నాం కాబట్టి. మరి టేస్టీ దోశలు అలాగే కాంబినేషన్లో పల్లీ చట్నీ. వేయించుకున్న వేరుశనగ పప్పు, పుట్నాల పప్పుని మిక్సీలో వేసుకొని పొడిలాగా చేసుకోండి. కొంచెం పొడిని పక్కన పెట్టేసుకొని నీళ్లు వేసేసుకొని చట్నీలాగా చేసేసుకోవాలి. అంతేనండి, టేస్టీగా ఉండే గోధుమ రవ్వ దోశలు రెడీ అయిపోయాయి. హెల్తీగా అలాగే వెయిట్ లాస్కి ఉపయోగపడే దోశలు. మరి మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.